ఆంధ్రప్రదేశ్లో సైబర్ నేరాలకు సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబర్కు రెండు వేల ఇరవై నాలుగులో ఏడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఫిర్యాదులందాయి. వాటిని పరిశీలించి తొమ్మిది వందల పదహారు కేసులు నమోదు చేశారు. ఈ నేరాల్లో బాధితులు ఒకటి వెయ్యి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు సొమ్ము పోగొట్టుకున్నారు. రాష్ట్ర ప్రజల నుంచి సైబర్ నేరగాళ్లు సగటున రోజుకు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు కొల్లగొట్టారు. రెండు సున్నా రెండు మూడులో నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క ఫిర్యాదులందగా పోలీసులు ఆరు వందల ఎనభై రెండు కేసులు పెట్టారు. మొత్తంగా బాధితులు రూపాయలు నూట డెబ్బై మూడు కోట్లు నష్టపోయారు. రెండు సున్నా రెండు మూడుతో పోలిస్తే రెండు సున్నా రెండు నాలుగులో ఫిర్యాదులు యాభై రెండు పాయింట్ నాలుగు శాతం, కేసులు ముప్పై నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగాయి. బాధితులు కోల్పోయిన సొత్తు విలువ ఏకంగా ఆరు వందల పది శాతం పెరిగింది.
అందరికీ నమస్కారాలు. బాధితులు సైబర్ క్రైమ్ బారిన పడిన వెనువెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయగలగాలి. మొదటి గంటలో చేసేదాన్నే గోల్డెన్ అవర్గా చెప్తారు. ఈ గోల్డెన్ అవర్లో మనం ఫిర్యాదు చేయటం వల్ల ఉపయోగం ఏమిటంటే, మనం మ్యాక్సిమం సొత్తు రికవరీ చేయగలం. బ్యాంకు వాళ్ళకి ఫ్రీజ్ చేసే అవకాశం, మీరు ఎంత డబ్బులు పోగొట్టుకుంటే మొదటి గంటలో ఫిర్యాదు చేయటం వల్ల అంత డబ్బులు కూడా ఫ్రీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ ఫ్రీజ్ చేసిన అవకాశాన్ని మనం రికవరీ చేసే అవకాశం ఉంటుంది. సో అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీకు సైబర్ నేరం మీరు ఆ బారిన పడిన వెంటనే పోర్టల్లో కానీ లేదా వన్ నైన్ త్రీ జీరో call చేసి ఫిర్యాదు చేయండి. Website cyber crime dot gov dot in అనే వెబ్సైట్లో కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు.